అల్లి పిల్లని నేను. అన్నయ్య బోనదా? ఏ బోనా మీ బోనదా? అమ్మ సోకపో అని అంటుంది. ఏం చేయమంటారు నేను? నాకు ఏడుపుతుంది, నేను వెళ్ళను, అమ్మ ఇంటికి వెళ్ళిపోతాను.
ఎందుకు వెళ్ళవు నువ్వు స్కూల్కి?
అందుకు తిట్టినాను.
ఎవరు కుడుతున్నారు నిన్ను?
నేను వెళ్ళను.
స్కూల్కి వెళ్ళాలమ్మా, బాగా చదువుకుంటావు.
వాళ్ళు సెలవు ఇచ్చారు నాకు.
సెలవులు అయిపోయాయి, సెలవులు అయిపోయాయి,
ఉంది.
అయిపోయాయి అమ్మా సెలవులు.
ఉంది.
లేవు, అయిపోయాయి సెలవులు, నువ్వు వెళ్ళిపోవాలి వాళ్ళ నుంచి. ఎందుకు వెళ్ళవు?
చూడండి, అమ్మకి చెప్పండి, చూడకు పంపించండి నన్ను.
ఫ్రెండ్స్.
చేసేవాడు.
ఇదిగో నీ బ్యాగ్, వెళ్ళిపో.
వెళ్ళిపోను.
ఇదిగో నీ స్నాక్స్ బాక్స్, వెళ్ళిపో. ఏ అలా విసురుతున్నావే నువ్వు?
నేను వెళ్ళను.
ఎందుకు వెళ్ళవు చెప్పు.
వద్దు.
ఏ?
నేను వెళ్ళను.
వెళ్ళాలమ్మా స్కూల్కి. అమ్మ, నువ్వు స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవాలి కదా మరి. మా స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకనే మరి స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవాలి.
వెళ్ళను.
ఇంట్లో ఉండి ఏం చేస్తావు? గిన్నెలు తోముతావా? ఇంట్లో ఉండి గిన్నెలు తోముతావా?
నేను చిన్న పిల్లని.
నువ్వు చిన్నపిల్లవా? చిన్నపిల్ల అయితే
నా బాక్సు, నా బ్యాగు, నా బాటి బొట్లు, కడికడి.
ఏ నువ్వు తోమకూడదా? ఏ నువ్వు ఎందుకు చేయకూడదు?
నా చూడ నా బ్యాగు.
నీ బ్యాగేలే. అయితే బట్టలు ఉతికి ఇంట్లో.
అక్కును.
ఉతుకు.
వెళ్ళు.
వాషింగ్ మిషన్లో వెయ్యాలా? లేదు, నువ్వు ఉతకాలి బట్టలు. ఉతికి ఇప్పుడు బట్టలు వెళ్ళి. స్కూల్కి వెళ్ళకపోతే మరి ఇంట్లో అలాగే చేయించుతాను.
మన చూడు.
ఇలా చూడు, అది చిరిగిపోతే కొత్తది కొంటానులే.
కుట్టుకున్నా నాకు చాక్లెట్.
అయితే చాక్లెట్ ఇస్తాను, స్కూల్కి వెళ్తావా? చెప్పు.
అమ్మ ఇంటికి పంపించే.
అమ్మమ్మ ఇంటికి పంపించాలా? ఎందుకు?
నేను పోతా.
అమ్మమ్మ ఇంటికి వెళ్తే స్కూల్కి వెళ్ళక్కర్లేదనా? నువ్వు అమ్మమ్మ ఇంటికి కాదు, స్కూల్కే వెళ్ళాలి. నిన్ను బ్యాడ్ గర్ల్ అంటారు అలా అలా చేస్తే అందరూ, నీ ఫ్రెండ్స్ అందరూ. ఎందుకు ఏడుస్తున్నావు? సరే, కళ్ళు తుడుచుకో, వెళ్ళొద్దు, బొట్టు చెరిగిపోతుంది. నేను తుడవనా? ఏ నేను ఎందుకు తుడవాలి? బొట్టు చిరిగిపోతుంది. ఓకే, అడుగు. అందరూ వెళ్ళిపోయారు, నువ్వే వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్తావు? ఎందుకు ఇప్పుడు వెళ్ళడం అక్కడికి? ఎక్కడికి వెళ్దాం? పాఠశాలకా? వెళ్దాం, ఒక 10 డేస్లో వెళ్దామే. అన్నయ్య పేరేంటి? అశ్వినా? నీకు అన్నయ్య ఇష్టమా? అమ్ము, మరి నువ్వు స్కూల్కి వెళ్ళకపోతే నాన్న వచ్చి కొడతారేమో. వెళ్తావా అయితే? Good girl. చాక్లెటా ఇస్తా. మరి స్కూల్కి వెళ్తావా? Good girl. అయితే నువ్వు స్కూల్కి వెళ్ళిపోతావా? Good girl. మళ్ళీ సండేకి హాలిడే ఇస్తారు, ఓకేనా? బాయ్ చెప్పి అందరికి. Thank you అని చెప్పు చూసినందుకు. అందరూ కూడా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇలా చూడు మరి.